ఇ- ఇవేమో వచ్చి two by two size sir. ఇది స్టార్టింగ్ ప్రైస్ మీకు వస్తుంది six hundred rupees per box. ఇది ఇంట్లో ఫ్లోరింగ్. మిగతా ఏమైనా వచ్చి సైజ్ బట్టి రేట్లు ఉంటాయి. ఇప్పుడు అలగ్ అలగ్ సైజెస్ ఉంటాయి దీంట్లో. Two by four, six by four, four by two and half, eighty one sixty, ప్రతి దానికి స్క్వేర్ ఫీట్ ప్రకారం రేట్ ఉంటాయి. ఇప్పుడు ఇది సిక్స్ బై ఫోర్, ఈ పెద్ద size six by four hundred rupees per square feet. ఇవన్నీ ఫోర్ బై టూ, ఇవన్నీ forty five rupees per square feets ఉంటాయి. దీంట్లో చాలా వెరైటీస్ ఉంటాయి, మీకు ఏది కావాలో అది. దీంట్లో చాలా వెరైటీస్ ఉంటాయి మీకు. మీకు అన్నీ చూపెడతాం మిమ్మల్ని. ఒక్క నిమిషం సార్, ఇక్కడ ఇ- ఇది తీసుకో. ఇవన్నీ two by fours. Bathroom setup చేసుకోవచ్చు, ఫ్లోరింగ్ కూడా వాడుకోవచ్చు. మాది చాలా వెరైటీస్ ఉన్నాయి, చూసుకోండి. మీకు అన్నీ చూపెడతాం మిమ్మల్ని. ప్రతి సైజ్కి ఒక రేట్ ఉంటుంది యాజ్ పర్ కంపెనీ. ఇంకా బాత్రూమ్ టైల్స్ కూడా మీకు చూపెడతాను మిమ్మల్ని. ఇక్కడ రండి సార్. ఇవి మాత్రం పార్కింగ్ టైల్స్, సైజ్ బట్టి రేట్స్ ఉంటాయి. స్టార్టింగ్ ఏమొచ్చి మీకు three hundred rupees per three per box పడుతుంది. సైజ్ బట్టి రేట్స్ ఉంటాయి మీకు. ఇవేమొచ్చి bathroom tiles three hundred per box, eighteen by twelve size ఇది, త్రీ హండ్రెడ్ పర్ బాక్స్. దీంట్లో ఇంకా కాస్ట్ కాస్ట్ ఇంకా టూ బై వన్ కూడా సైజ్ దొరుకుతాయి. ఫోర్ హండ్రెడ్ రూపీస్ బాక్సెస్ ఉంటాయి. ఈ two by two by one size ఇవన్నీ. అవతల పక్క ఉన్నాయి, అవతల పక్క కూడా ఉన్నాయి సార్. ఇంకా ఇవి కూడా టూ బై వన్. మీకు చాలా వెరైటీస్ దొరుకుతాయి ఇప్పుడు బాత్రూమ్స్లో.
ఇందులో మీకు ఇంకా ఎయిటీన్ బై ట్వెల్వ్ వెరైటీస్ చూపెడతా. ఇవన్నీ ఎయిటీన్ బై ట్వెల్వ్ సార్. ఇంకా ఈ two by one size bathrooms. ఇంకా ఫ్లోరింగ్కి మ్యాట్ ఫినిష్ కావాలంటే మ్యాట్ ఫినిష్ కూడా దొరుకుతాయి మా దగ్గర. Two by two size matte finish. దీంట్లో మీకు టూ బై ఫోర్ కూడా దొరుకుతుంది. ఇంకా కిచెన్ టైల్స్ ఉన్నాయి. ఇవన్నీ కిచెన్ టైల్స్, పూజా రూమ్స్, అన్ని వెరైటీస్ దొరుకుతాయి మా దగ్గర. ఇవన్నీ పూజా రూమ్ టైల్స్. ఇంకా ఎలివేషన్ టైల్స్ కూడా మా దగ్గర దొరుకుతాయి. ఇవన్నీ ఎలివేషన్ టైల్స్, మెయిన్ డోర్ దాకా పెట్టుకోవచ్చు. దీంట్లో కూడా మీకు ఎయిటీన్ బై ట్వెల్వ్ దొరుకుతుంది, టూ బై వన్ సైజ్ దొరుకుతుంది. ఎలివేషన్స్ ఏమొచ్చి మీకు three hundred rupees per box, eighteen by twelve. ఇవన్నీ eighteen by twelve three hundred per box దొరుకుతుంది. ఇంకా మీకు దేవుని ఫోటోలు కావాలంటే కూడా దేవుని ఫోటోలు కూడా దొరుకుతాయి మీకు మా దగ్గర. మీరు ఏ సైజ్ చెప్తే ఆ సైజ్ మేము చేసిస్తాం మీకు. మీరు ఆన్లైన్ కూడా సెర్చ్ చేసుకోవచ్చు ఫొటోస్. ఈ eighty by one sixty sizes flooring.